శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి సంబంధించి ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. గోచార రీత్యా వృషభ రాశి వారికి గురువు ద్వితీయ స్థానంలో ఉన్నాడు. 6 నెలల పాటు కూడా ఇలాగే సంచారం చేస్తూ ఉంటాడు. ఏకాదశ స్థానంలో శనిగ్రహ సంచారం. 3, 6, 11 స్థానాల్లో శని చాలా అద్భుతంగా ఉంటాడు. కాబట్టి ఎవరైనా సరే ఇండస్ట్రియల్ వర్క్స్ చేసేవాళ్ళు, ఇనుముతో పనిచేసే వాళ్ళు, డ్రైవింగ్ ఫీల్డ్లో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా చాలా అద్భుతమైనటువంటి కాలం. ఆయిల్ ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళకు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక ఆయిల్ ఇండస్ట్రీలోనే కాకుండా ఫైర్తోని, ఎలక్ట్రిసిటీతోని పనిచేసే వాళ్ళందరికీ కూడా మంచి అద్భుతమైనటువంటి కాలం అని చెప్పొచ్చు. వీటన్నిటికంటే ముందు ఈ రాశిలో ఉన్నటువంటి వారికి దశమ స్థానంలో సంచారం చేసేటువంటి శుక్రుడు, బుధుడు, అలాగే రాహుగ్రహ సంచారం అనేటువంటిది ఉంది. శుక్రుడు, బుధుడు, రాహువు కలిసి సంచారం చేయడం వలన ముఖ్యంగా శుక్రుడికి దశమ స్థానం బాగుంటుంది. రాహుకు అంత బాగోకపోయినా గురువుతో కలిసి సంచారం చేస్తున్నాడు కాబట్టి ఎంతో కొంత డిసిప్లైన్డ్గా ఉంటాడు. సో ఎవరైనా సరే కొన్ని అలవాట్లతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ అలవాట్ల నుండి బయటపడతారు. కొన్ని రకాలైనటువంటి మానసికమైన ఒత్తిడి నుండి బయటపడతారు. నిద్రలేని తనం నుంచి ఈ రాశిలో ఉన్న వాళ్ళు బయటపడతారు. ప్రశాంతమైనటువంటి నిద్రలో ఉంటారు. సో ఓవరాల్గా ఈ రాశిలో ఉన్నటువంటి వారికి సంబంధించి ఈ విభాగాలు చాలా బాగుంటాయి. సినిమా రంగంలో ఉన్న వారికి కూడా బాగుంది. శుక్రుడు రాహు కలయిక అంటేనే సినిమా రంగానికి సంబంధించి, అంటే సినిమా రంగం అని ఎందుకు చెప్తున్నాను, ప్రతిసారి రాహుని అనుసంధానం చేసి శుక్రుడు అలాగే రాహుతో మనం అనుసంధానం చేసి చెప్తూ ఉంటాం. ఎందుకు అంటే రాహు ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టుగా కల్పిస్తాడు. సినిమా అంటేనే అది కదండి. మీడియా, మాస్ మీడియా అంటేనే అక్కడ ఒకటి జరిగి ఉండొచ్చు, మీకు ఇంకొకటి చూయించడమే మీడియా. అందుకే ఈ మీడియా ఫీల్డ్లో ఉన్నదంతా కూడా రాహు అలాగే శుక్రుడితో కలిసి ముందుకు వెళ్తూ ఉంటుంది. అలాగే దశమ స్థానమునందు సంచారం చేసేటువంటి గ్రహ సంచారంలో భాగంగా కుజుడు నవమంలో లేదా దశమంలో సంచారం చేయడం కూడా కాస్త విపరీతమైనటువంటి వాతావరణాన్ని వీరి యందు ఇస్తూ ఉంటుంది. ముఖ్యంగా కుజగ్రహ సంచారం ఎప్పుడైతే అష్టమ, నవమ, దశమ స్థానాల్లో సంచారం చేస్తూ ఉంటాడో ఈ సమయాల్లో కూడా అంత యోగ్యమైన కాలమేమీ కాదు. కేవలం కొన్ని పంటలు పండించేటువంటి వారికి మాత్రమే రైతులకు అనుకూలంగా ఉంటుంది. ఏదైనా బలీయమైనటువంటి వాతావరణాలకి పంటలు పండించేటువంటి వాళ్ళు సక్సెస్ రేట్ చాలా తక్కువగా ఉంటుంది. రిస్కులు తీసుకోకుండా ఉంటే మంచిది. భూమి అమ్మడం, కొనడం లాంటివి చేసే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ యొక్క వృషభ రాశిలో ఉన్నటువంటి వారికి చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్న కేతువు కూడా ఏంటంటే నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కువగా ఇస్తాడు. కేతువు ఎప్పుడు కూడా 3, 6, 11 స్థానాల్లోనే లాభం చేకూరుస్తాడు. కేతువు యొక్క అధిదేవత చిత్రగుప్తుడు కాబట్టి ఎక్కువ శాతం బ్యాంకింగ్ సెక్టార్స్కి సంబంధించి, అకౌంట్స్కి సంబంధించి, సిబిల్ స్కోర్కి సంబంధించి చిత్రగుప్తుడు అలాగే కేతువుని మనం పరిగణలోకి తీసుకోవాలి. వాళ్ళు అనుకూలంగా లేరు. సో ఇవన్నీ కారణాల వల్ల ఏవైనా సరే లోన్స్ కోసం ప్రయత్నించడము, అకౌంట్స్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే మంచిది. ముఖ్యంగా అందరూ కూడా, అన్ని వర్గాల వారు కూడా, అంటే విద్యార్థులు, గృహిణులు, సినీ రాజకీయ రంగాల వారు అందరూ కూడా ఈ నెలలో వీలైనంత వరకు కూడా 21 ప్రదక్షిణాలు ప్రతిరోజు నవగ్రహాలకు క్లాక్ వైజ్ డైరెక్షన్లో 21 ప్రదక్షిణాలు, 6 ప్రదక్షిణాలు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో ప్రదక్షిణ చేయండి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అనేటువంటి మంత్రాన్ని పఠనం చేయండి. విశేషంగా మహాలక్ష్మీదేవి యొక్క గాయత్రి ఓం మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ అనేటువంటి మంత్రాన్ని పఠనం చేస్తూ ఉండండి. అద్భుతమైనటువంటి సత్ఫలితాన్ని పొందండి. ఇక విశేషంగా మన చాలామంది కూడా కాలసర్పదోష, మహాపద్మ కాలసర్పదోష, గుళికా కాలసర్పదోష అంటూ ఎన్నో రకాల సర్పదోషములతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. వారందరూ కూడా ఏ రెమెడీస్ చేసుకుంటే మంచిది, ఏ హోమం చేసుకుంటే మంచిది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలామంది వివాహం కాని వాళ్ళు, సంతానం కాని వాళ్ళు, అలాగే రాహుకేతువుల యొక్క మధ్యలో చిక్కుకొని మిగిలిన అనుకూలమైనటువంటి గ్రహాలెన్నిటి వల్లనో ఇబ్బంది పడుతూ కాలసర్ప, మహాపద్మ కాలసర్పదోషం, గుళికా కాలసర్పదోషం, అనంత నాగపద్మ కాలసర్పదోషం అంటూ నవనాగులకి సంబంధించినటువంటి సర్పదోషములతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇలాంటి పూజలు చేయించుకోవడానికి చాలామంది వేరే వేరే తీవ్రమైనటువంటి పుణ్యక్షేత్రాలు సందర్శించడానికి కానీ, లేదా ఒకే చోట ఉండి వేలకు వేలు ఖర్చు పెట్టి పూజ చేసుకోలేని వాళ్ళ కోసం ఈ ఫిబ్రవరి నెలలో ఫిబ్రవరి 8వ తారీఖు ఆదివారము షష్ఠి అవుతుంది. ఆ రోజున నవనాగ నవగ్రహ శాంతి హోమం నిర్వహించడం పడుతుంది. ఈ నవనాగ నవగ్రహ శాంతి హోమం అనేటువంటిది ఫిబ్రవరి 8 షష్ఠి రోజున, అలాగే ఫిబ్రవరి 10వ తారీఖు విశాఖ నక్షత్రం ఉన్న రోజున, అలాగే ఈ ఫిబ్రవరి 10వ తారీఖు మంగళవారం అవుతుంది. ఫిబ్రవరి 17వ తారీఖు అమావాస్యతో కూడినటువంటి మంగళవారం అవుతుంది ఆ రోజున. అలాగే ఫిబ్రవరి 22వ తారీఖు ఆదివారంతో కూడినటువంటి పంచమి షష్ఠి రెండు తిథులు కలిసి ఉన్నాయి ఆ రోజున. అలాగే ఫిబ్రవరి 24 మంగళవారము కృత్తికా నక్షత్రంతో కూడిన రోజున. ఈ 5 రోజులు ఫిబ్రవరి 8, ఫిబ్రవరి 10, ఫిబ్రవరి 17, ఫిబ్రవరి 22, ఫిబ్రవరి 24 ఈ షష్ఠి, విశాఖ నక్షత్రం, అమావాస్య, పంచమి, షష్ఠి, కృత్తికా నక్షత్రం ఉన్న రోజున నవనాగ నవగ్రహ శాంతి హోమం నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఎవ్వరి పూజా సామాగ్రి వారికే, అంటే నవగ్రహాలు అలాగే నవనాగులు, ఎవరి కలశాలు 9 కలశాలతో ప్రతి ఒక్కరికి కూడా 9 9 కలశాలతోని వాటిపైన కొబ్బరికాయలతోని పూజా సామాగ్రి అంతా కూడా మేమే సమకూర్చి ఎవరికి వారికి సపరేట్గా ఒక బ్రాహ్మణ్ణి నియమించి విశేషంగా సంపూర్ణమైనటువంటి శాంతి హోమం నిర్వహించడం జరుగుతుంది. ఈ హోమంలో పాల్గొనదలిచిన వారు కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. మనకు 365 రకాల కాలసర్ప దోషాలలో ఏ కాలసర్ప దోషంతోనైనా సరే సమస్యతో ఎదుర్కొంటున్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క నవనాగ నవగ్రహ శాంతి హోమం అనేటువంటిది విజయవంతంగా ఆ యొక్క దోషమంతా కూడా నివారణ చెందిస్తుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని సంపూర్ణమైనటువంటి సర్ప సంబంధిత దోష నివారణ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సంపూర్ణ కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.